నీ గుండె చెదిరిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీ మనస్సు లోపల ఒకవేళ ఏదైనా వేదన ఉందేమో, ఏదైనా ఆవేదన చెందుతున్నావేమో, బాధపడుతున్నావేమో, కలవరపడుతున్నావేమో, చెదరిన నీ గుండెను యేసుక్రీస్తు ప్రభువు బాగు చేస్తాడు. God will heal your heart. ఆ పాడైన నీ మనస్సును ఎవరు బాగు చేయగలరు? చెదిరిపోయిన నీ మనస్సును ఎవరు బాగు చేయగలరు? కొన్నిసార్లు చూడండి, మనం అంటూ ఉంటాం, నా మనస్సు బాగాలేదండి అంటాం. బాలేని మనస్సు బయటకు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ మనకు తెలుసు మన మనసు బాగుందో లేదో మనకి తెలుసు. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు. ధైర్యము చెడిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, you might have lost courage. ఇప్పటి వరకు చాలా ధైర్యంగా ఉండుండొచ్చు. గుండె బలహీన పడిపోవడానికి ఎక్కువసేపు అవసరం లేదు. ధైర్యము చెడిపోవడానికి, ధైర్యాన్ని కోల్పోవడానికి. దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు. నా గుండె, నా మనసు బాగాలేదయ్యా, నా హృదయం బాగాలేదు, నా స్థితి బాగాలేదు, నా మానసిక పరిస్థితి బాగాలేదు, నువ్వు బాగు చేయి అని అడిగితే నీ కుటుంబ పరిస్థితులు ఆయన బాగు చేస్తాడు, నీ మానసిక స్థితిని ఆయన బాగు చేస్తాడు, నీ సంబంధ బాంధవ్యాలను ఆయన బాగు చేస్తాడు. ఇంకొక మాట, వారి గాయములు కట్టువాడు. మనుషులు కొన్నిసార్లు మనకు గాయాలు చేస్తూ ఉంటారు. వాడిగల మాటలంట హృదయానికి బలమైన గాయాలు చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఫిజికల్గా ఎవరు ఏమీ చేయక్కర్లేదు, కానీ ఒక్క కఠినమైన మాట చాలాసార్లు ఒక లోతైన గాయాన్ని మన హృదయంలో చేసేస్తూ ఉంటుంది. అదొక అవమానకరమైన మాట ఉండొచ్చు, తూలనాడే మాట ఉండొచ్చు, ఒక గాసిప్ అయి ఉండొచ్చు. మనం చేయని నేరము మన మీద వేయబడినప్పుడు, ఎవరైనా మనల్ని అపార్థం చేసుకొని భయంకరంగా మాట్లాడుతున్నప్పుడు మనకు అయ్యే గాయాలు అవి చాలా లోతైన గాయాలుగా ఉంటాయి. అయితే దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, వారి గాయములు ఆయన కడతాడు. ఎంత కాస్ట్ చెల్లించాలండి? ఏమీ అవసరం లేదు కదండి. ఆయన ఇంటికొచ్చి మరీ ట్రీట్మెంట్ చేసేస్తాడు. హల్లెలూయా. దేవాతి దేవుడు మనం ఎక్కడున్నామో, ఏ స్థితిలో ఉన్నామో అక్కడికి వచ్చి మనల్ని బాగు చేయడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. హల్లెలూయా.